తెలుగు తమ్ముళ్లకు మంచి బూస్ట్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఒక రకంగా తమ మీద ప్రతిపక్షం చేస్తున్న విమర్శలను తిప్పు కొట్టాలి అంటూ కొన్ని ఆయుధాలు అయితే చేతికిచ్చారు. ఆయుధాలు ఏంటంటే సూపర్ సిక్స్ హామీల అమలు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయబోతున్నాం, తల్లికి వందనం కానీ అన్నదా సుఖీభవ కానీ. ఇప్పటి వరకు తమ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద వైసీపీ చేస్తున్న విమర్శలు ఏవైతే ఉన్నాయో, వైసీపీ వేస్తున్న నిందలు ఏదైతే ఉన్నాయో వాటిని తిప్పి కొట్టాలి అంటూ తెలుగు తమ్ముళ్ళకి పిలుపునిచ్చారు. టీడీపీ కూటమి అధికారంకి వచ్చి జూన్ పన్నెండు నాటికి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్ని టీడీపీ శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్లాలి అంటూ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా సరే వైసీపీ చౌకబారు విమర్శలు చేస్తోంది అంటూ ముఖ్యమంత్రి Chandrababu ధ్వజమెత్తారు. దాని దుష్ప్రచారాన్ని పార్టీ శ్రేణులు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. పదకొండు నెలల్లోనే స్పష్టమైన మార్పులు చూపించి ప్రజలకు నమ్మకం కలిగించామన్నారు. మోడీకి సైతం వచ్చి Chandrababu నాయుడు గారిని ఆయన పనితీరుని మెచ్చుకున్నారు అంటే ఇంకా అంతకుమించి అద్భుతమైన సర్టిఫికెట్ ఏం కావాలి? ప్రధాని వచ్చి సాక్షాత్తు మెచ్చుకున్నారు అంటే. కాకపోతే ఇప్పుడు ఈ పథకాల విషయంలో, సూపర్ సిక్స్ హామీ అమలు విషయంలో ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళాలి. మొత్తం తమ్ముళ్ళు అందరూ కలిసి ఎక్కడా కూడా ఎలాంటి వ్యతిరేకత రాకుండా తమ్ముళ్ళు ఆ అటాక్ అయితే బిగిన్ చేయాలి ప్రతిపక్షం మీద. ఇది తాజాగా బాబు గారు అయితే ఇచ్చిన పిలుపు. ఒక రకంగా ఈ హామీలు అనుకున్న అనుకున్నట్టు అమలు చేస్తే ఖచ్చితంగా అవే ఒక అతిపెద్ద అస్త్రాలు, ఆయుధాలు అవుతాయి రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావడానికి, అలాగే ప్రతిపక్షానికి ప్రతిపక్షం మీద దాడి చేయడానికి అవే ఒక ఆయుధాలు అవుతాయి. కాకపోతే అమలు చేయకపోతే అందులో ఏమైనా లోపాలు ఉంటే అవి వాళ్ళకి ఆయుధాలు అవుతాయి.